నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మీన రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. మనం మన జీవితంలోని ఎన్నో కష్టాలని, ఇబ్బందులని చాలా పడుతుంటాం. ఇటు మన జన్మజాతకం అనేది ఎంతో బాగున్నప్పటికీ, మనం ఆధ్యాత్మికంగా ఎన్నో పూజలు చాలా చక్కగా చేసుకున్నప్పటికీ, ఇటు దాన ధర్మాలన్నీ చేసుకుంటున్నప్పటికీ, అలాగే గత జన్మలో యొక్క కర్మ ఫలితాలు కూడా మనం కొన్ని మంచివి చేసుకొని, ఆ వాటి తాలూకువి కూడా ఇప్పుడు కూడా మనం చాలా ఆనందంగా ఉంటున్నప్పటికీ కూడా చూడండి, మనకి ఎక్కడో ఏదో మనశ్శాంతి లేకపోవటం. అంటే జీవితంలోని ఏదో ఒక రకమైన ప్రతి పనిలో కూడా ఇబ్బందులు. ఏంటి నా జాతకం అంతా కూడా చాలా చక్కగా ఉంది. పోనీ మా కుటుంబం మీద ఏవైనా సరే నరఘోష ఏవైనా పడిందా అని దానికి తగ్గ అవన్నీ కూడా చేసుకోవడం. ఇంటి ముందు కలబంద మట్ట కట్టుకోవడం, లేదంటే నిమ్మకాయలు కట్టుకోవడం, బూడిద గుమ్మడికాయ కట్టుకోవడం, లేదంటే ప్రతి మంగళవారం కూడా ఇంటికి దిష్టి తీసుకోవడం, నిమ్మకాయలు కట్టుకోవడం, ఇలా అన్నీ చేసుకుంటున్నాం. మరి అయినప్పటికీ కూడా మా జీవితంలో ఎందుకు ఏ పని కూడా పని అవ్వటం లేదు? మరి మా జీవితంలో ఎందుకు మేము సక్సెస్ కాలేకపోతున్నాము? మా జీవితంలో మేము ఎందుకు ఎదగలేకపోతున్నాము? అనే దానికి ఒక కారణం అంటూ ఉంటుంది కదండీ! మరి ఆ కారణం మనం ఒక బాకీ పడ్డ పూజ అనేది మనం తెలుసుకుంటే అది ఎంత అంటే నిజమైన ఎంత ఆశ్చర్యం వేస్తుంది. అంటే మనం కొన్ని కొన్ని సార్లండి ఏదైనా ఇంట్లోని ఇప్పుడు పిల్లలు 10th class pass అయ్యారంటే తండ్రి మేము అక్కడికొస్తాం అనుకుంటాం. కానీ ఆ వారం 10 రోజుల తర్వాత అది మర్చిపోతుంటాం. అంటే ఒక కోరిక కోరుకున్న తర్వాత భగవంతుడా నేను మీ దగ్గరికొచ్చి దర్శనం చేసుకుంటాము అన్న తర్వాత అది మర్చిపోవడం. అంటే ఇవన్నీ కూడా చాలామంది ఏమండి ఇప్పుడు ఎరుపు రంగు క్లాతుల్లోని ముడి కట్టడాలు మళ్ళీ మర్చిపోవడాలు, లేదంటే ఒక డిబ్బీలో డబ్బులేయడాలు, మళ్ళీ అక్కడికి వెళ్ళకపోవడాలు ఆ గుడికి. ఇలా చాలా రకాలుగా మనం ఇటు పూజల విషయంలో గాని, లేదంటే మా ఇంట్లో శుభకార్యం జరిగితే మేము ఈ పూజ తలపెట్టుకుంటాము అంటాము. కానీ ఆ శుభకార్యం జరుగుతది. కానీ ఆ పూజ జోలికి మనం వెళ్ళం. మరి ఇలాంటి సమస్యలు మన జీవితంలోని మనకి తెలిసి తెలియకుండా అనేక రకమైనటువంటి తప్పులు మన జీవితంలో జరుగుతుంటాయి. మరి వీటికి పరిష్కారం ఏంటి? మరి వీటి నుంచి మన జీవితంలోని బయటకు రావడం ఎలాగా? అంటే మనకి తెలిసి తెలియక అనేక రకమైనటువంటి భగవంతుని దగ్గర అనేక రకమైన తప్పులు చేస్తుంటాం. ఆ తప్పుల యొక్క ఫలితాలు మన జీవితంలో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతుంటాం. ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇటు మన కుటుంబ విషయంలో మనశ్శాంతి లేకపోవటం అవ్వచ్చు, ఇటు భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవచ్చు, మనం అనుకున్న పని ఏది కూడా ముందుకు కదలలేకపోవచ్చు, అనారోగ్య సమస్యలు. మరి దీనికి మన పరిష్కారం ఏంటి అనేది చూసుకున్నట్లయితేనండి, మీన రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని, తండ్రి నేను తెలిసో తెలియకో చాలా అంటే పూజలు చేస్తాననో, లేదంటే మొక్కులు తీరుస్తాననో అని చాలా అనుకున్నాను. కానీ అవి నేను ఏవి చెయ్యలేకపోయాను. నా తప్పులన్నిటినీ కూడా క్షమించు తండ్రి అని చెప్పి మనం అతన్ని వేడుకొని, ఆ గుడికి వెళ్ళిన తర్వాత చక్కగా అభిషేకాలు చేయించుకొని, మనం గుడికి వెళ్ళేటప్పుడు ఒక ప్రసాదంగా అంటే ఒక 10 మందికి కానీ, 20 మందికి కానీ సరిపడేటువంటి ఒక తీపి పదార్థం. అది ఏదో ఒక కాజా అవనివ్వచ్చు, జిలేబీ అవనివ్వచ్చు, ఏదైనా సరే ఒక తీపి బూందీ అవ్వచ్చు. ఏదైనా సరే ఒక స్వీటు అంటే ఒక తీపి పదార్థాన్ని మీరు తీసుకెళ్ళి, ఒక 20 మందికో, 25 మందికో మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ గుడికి వచ్చినటువంటి భక్తులకే కాకుండా, ఆ బయట కొంచెం భిక్షాటన చేసుకుంటున్నటువంటి వారికి కూడా కొంచెం కొంచెం ప్రసాదం, అలాగే మనకి స్తోమత ఉన్నంత వరకు కూడా వాళ్ళకి కొంచెం ధన సహాయం. మీరు ఒక రూ. 10 చేయగలుగుతారో, రూ. 20 చేయగలుగుతారో, ఏదైనా సరే ఒక కొంచెం ధన సహాయం కూడా చేసి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే, ఎందుకంటే ఇది గరుడ పురాణంలోనే కూడా చాలా చక్కగా తెలియజేయడం జరిగిందండి. ఎవరైతే తెలిసి తెలియక తప్పులు చేస్తారో, అంటే మనం కోరుకున్నటువంటి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మనకి పనులు జరిగితే, తండ్రి నీకు నేను ఇవి చేస్తాము, అవి చేస్తాము, అక్కడికొస్తాము, ఈ పూజలు చేస్తాము అని ఎన్నో ఎన్నో అనుకుంటాం. కానీ అవి సమయం లేకనో, లేకపోతే మనం మర్చిపోయో, లేదంటే కొన్ని అనివార్య కారణాల వల్లో మనం అవన్నీ కూడా చేసుకోలేకపోతాం. మరి అలాంటి వారికి మీనరాశిలో జన్మించిన వారికి ఎలాంటి పరిష్కారం తండ్రి అని చెప్పి ఆ గరుత్మంతుడు విష్ణుమూర్తిని అడిగినప్పుడు, ఈ విష్ణుమూర్తి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశమే మనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి షష్ఠి రోజు వెళ్ళి చక్కగా పూజ చేసుకొని, అభిషేకాలు చేయించుకొని, ఆ తండ్రికి మనం క్షమాపణ అడిగితే, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం క్షమాపణ అడిగితే అతను మనకి తప్పకుండా క్షమిస్తాడు. అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు దూరం అవుతాయి. అలాగే వివాహం కాని వారికి చక్కగా వివాహం అవ్వడం కానీ, ఉద్యోగం రాని వారికి చక్కగా మంచి ఉద్యోగం రావడం కానీ, ఇలా జీవితంలోని మన జీవితంలో అనేక రకమైనటువంటి సుడిగుండం లాంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే భార్యాభర్తలు ఇరువురు కూడా ఇంట్లో సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకోవడం, లేదు మీకు దగ్గరలో అన్నవరం అయితే అన్నవరం వెళ్ళడం కానీ, లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి చక్కగా అభిషేకాలు చేయించుకొని, పూజలు చేయించుకొని, ఆ భగవంతుని మనం మనస్ఫూర్తిగా క్షమాపణ వేడుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో చాలా అంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుని ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.